అవగాహన లేక కాదు, సంపూర్ణమైన అవగాహనతోనే మాట్లాడాం.
సుగాలి ప్రీతి 14 ఏళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే 10 మందిని నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు.
అవగాహన లేకుండా మాట్లాడతామా? ఏమి చదవకుండా వస్తామా?
సిఐడి వాళ్ళు చెప్పింది ఏంటంటే, అసలు అప్పట్లోనే ఎవరైతే దీని వెనక కుట్ర వెనక ఉంది ఇవన్నీ చెప్తున్నారో ఏ డిఎన్ఏ తారుమారు చేశారు, ఎలా తారుమారు చేసి ఉండాలి?
సార్, ఇన్సిడెంట్ జరిగింది 2017 టీడీపీ ప్రభుత్వంలో సార్. మరి నేను అప్పటి నుంచి కూడా చెప్తున్నాను, ఉన్నతాధికారులు ఎవరైతే కనుక విచారణ అధికారులు ఈ కేసును తారుమారు చేశారని నేనే చెప్పుకుంటా వచ్చాను, ఆధారాలు కూడా చూపించాను. ఇది జరిగింది 2018లో జరిగింది. 2018 అంటే టీడీపీ ప్రభుత్వమే ఉంది. ఎవరి ప్రలోభాలు పెట్టి ఎవరి కోసం, ఎవరిని మెప్పించడానికి కోసం కేసును తారుమారు చేశారని అదే అడుగుతున్న న్యాయం. మీరు ఇప్పుడు కొత్తగా డిఎన్ఏ మారిపోయింది, కేసును తారుమారు చేశారు.
కానీ కాలం నేను ఒక్కని చెప్తే సరిపోదు, నిలబడాలి. నేను ప్రతిపాదించిన సిద్ధాంతాలకి
ఆడో గొప్ప సిద్ధాంతి, ఈడో గొప్ప యాదాంతి.